Welcome to RunTV Telugu. నేను మీ ప్రణీత్. మనం నిజంగా స్వతంత్రులమా? ఈ ప్రశ్న అయితే పదే పదే నన్నైతే వేధిస్తుంది. గౌరవనీయులైన అతిథులు, మిత్రులారా, పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదున మన దేశం విదేశ పాలన బంధం నుండి బయటపడింది. మన పూర్వీకుల త్యాగాలు, వీరత్వం వల్ల మనం ఈరోజు స్వతంత్రం గర్వంగా జరుపుకుంటున్నాం. కానీ డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత కూడా ఒక ప్రశ్న మన మనసులో రావాలి, మనం నిజంగా స్వతంత్రులమా? మనకు సొంత జెండా ఉంది, మనం స్వయంగా పరిపాలించుకుంటున్నాం. కానీ ఇంకా పేదరికం లక్షలాది కుటుంబాలను వెంటాడుతుంది. అవినీతిని మన పరిపాలనలో విషపు వేరు వేసి దేశ మూలాలను కుదిపేస్తుంది. మతం, కులం, ప్రాంతం పేర్లతో విభజన పెరుగుతుంది. ఇంకా దారుణంగా దేశం లోపల నుంచి బలహీనపరిచే దేశ విరోధ శక్తులు ఉన్నాయి. సంపూర్ణ స్వాతంత్రం అంటే ప్రతి భారతీయుడికి ఆహారం, విద్య, ఆరోగ్యం అందించాలి. అవినీతిని పూర్తిగా నిర్మూలించాలి. లోపల బయట ఉన్న దేశ విరోధులను బహిర్గతం చేసి తుడిచివేయాలి. ఒకరిని ఒకరు ప్రేమించే, సహకరించే భారతాన్ని నిర్మించాలి. ప్రతి ఒక్కరూ వ్యక్తిగత ప్రయోజనాల కంటే దేశ ప్రయోజనానికి ముందుకు పెట్టాలి. మన పూర్వీకులు త్యాగం చేసి తెచ్చిన స్వేచ్ఛను కాపాడుకోవాలంటే లోభం, అవినీతి, ద్వేషం అనే సంఖ్యలను ముందుగా తెంచుకోవాలి. మన పిల్లలకు ఈ దేశం గొప్పతనం తెలియజేయాలి. దేశం కోసం ఏ త్యాగం చేయాల్సి వచ్చినా దేశం వ్యతిరేక శక్తులను ఎదుర్కొనేలాగా వెనకడుగు వేయని ధైర్యవంతులుగా పెంచాలి. మనం ఒకసారి మనసులో ప్రశ్నించుకోవాలి, మనం నిజంగా స్వతంత్రులమా? సమాధానం కాదు అయితే ఆ అవును వచ్చే వరకు పోరాడాలి. అదే మన పూర్వీకుల త్యాగానికి నిజమైన గౌరవం. ఏది ఏమైనా RunTV Telugu ప్రేక్షకులందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. JaiHind.